Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. మన ఫ్రిడ్జ్లో ఎప్పుడు కూడా దేవుడి దగ్గర కొబ్బరికాయలు కొట్టినవి ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటాము. ఏదో ఒక రెసిపీ చేద్దామని అలా స్కిప్ చేస్తూనే ఉంటాము. అవి అలా ఫ్రిడ్జ్లోనే డ్రై అయిపోతూ ఉంటాయి. అలాగే నా దగ్గర ఉన్న కొబ్బరి ముక్కలు కూడా అలా వదిలేసినవి ఇలా డ్రై అయిపోయినాయి ఆల్రెడీ ఫ్రిడ్జ్లో కూడా. వీటితో అయితే ఒక మంచి రెసిపీ అయితే చేస్తున్నాను. ఇప్పుడు వీటిని సన్నగా ముక్కలుగా కట్ చేసేసుకొని వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని పౌడర్ చేసుకోవాలి. చాలామంది ఏదైనా వ్రతాలు నోములు అన్నప్పుడు ఎక్కువగా కొబ్బరికాయలు కొడుతూ ఉంటారు కదా. ఇప్పుడు ఇవైతే మిక్సీ జార్లోకి తీసేసుకొని ఇందులో ఒక రెండు మూడు యాలకులు యాలకులు పొట్టు తీసేసి అవి బ్లాక్గా ఉంటాయిగా అవి వేసి గ్రైండ్ చేసుకోండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఈ యాలకులు వేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. వీటిని ఇవి అన్నీ సాఫ్ట్గానే ఉంటాయి కాబట్టి తొందరగానే పౌడర్ అయిపోతాయి. ఇలా అయిన పౌడర్ని పక్కకు పెట్టుకొని అలాగే మన దగ్గర బెల్లం ఉంటుంది కదా, ఈ పౌడర్ క్వాంటిటీకి తగినట్టుగా బెల్లాన్ని అయితే తీసుకోండి. ఇవి ఇప్పుడు మనకి ఇది వచ్చిన క్వాంటిటీ ఎంతైతే ఉందో దానికి తగినట్టుగా తీసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను కూడా ఫ్రిడ్జ్లో నుంచి ఇవన్నీ చూడండి ఫ్రిడ్జ్లోనే డ్రై అయిపోయినాయి. ఎప్పుడు అంటే నేను ఎప్పటికప్పుడు కొబ్బరి చట్నీ చేస్తూ ఉంటాను, కానీ ఏదైనా పూజలు ఉన్నప్పుడు ఎక్కువ కొడుతూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఏదైనా చేద్దాంలే చేద్దాంలే అనుకుని ఫ్రిడ్జ్లో పెడుతూనే ఉంటాను. అవి అలాగే డ్రై అయిపోతూ ఉంటాయి. అలా వీటిని ఫర్గెట్ చేయకుండా వదిలేయకుండా అలాగే ఏదన్నా ఒక స్వీట్ రెసిపీ అయితే చక్కగా చేసుకొని పెట్టవచ్చు. చాలా మంచిది హెల్త్కి కూడా. పిల్లలకి ఇప్పటి నుంచే ఐరన్ కాల్షియం రిచ్ ఫుడ్ పెడితేనే వాళ్ళకు చాలా అంటే పిల్లలు చాలా దృఢంగా ఉంటారు. అలాగే నేనైతే బెల్లాన్ని అయితే తీసుకున్నాను. ఈ బెల్లాన్ని చాకుతో తురుముకొని నేను చెప్పాను కదా, ఆ పౌడర్కు క్వాంటిటీ మన స్వీట్ ఎంతైతే తింటామో, కొంతమంది ఎక్కువ స్వీట్ తినే వాళ్ళు ఉంటారు, కొంతమంది తక్కువ తినే వాళ్ళు ఉంటారు, దాన్ని బట్టి స్వీట్ ఈ బెల్లం అయితే తీసుకోవచ్చు. ఇదేమి కొలతల ప్రకారం చేసేది ఏం కాదు, జస్ట్ ఇది పాకం కూడా చెయ్యం కాబట్టి చాలా సింపుల్ అన్నమాట. టీ పెట్టినంత ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు ప్యాన్లో నెయ్యి వేసుకొని సిమ్లో అంటే సిమ్లో పెట్టాలి, ఎందుకంటే కొబ్బరి అనేది ఊరికే మాడిపోయే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి సిమ్లో పెట్టి నెయ్యి వేసేసుకొని ఇంకా కొబ్బరి తురిమింది ఏదైతే ఉందో అది ఫ్రై చేసేసుకోవాలి. చాలా సిమ్లో పెట్టాలి, ఎప్పుడు కూడా కొబ్బరి కొంచెం తొందరగా మా మాడిపోతుంది కాబట్టి సిమ్లో పెట్టుకొని బాగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఫ్రై చేస్తూనే ఉండాలి, గరిటెతో తిప్పుతూనే ఉండాలి, ఎందుకంటే అడుగు భాగం మాడిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి. ఇంకొంచెం గీ సరిపోలేదని చెప్పేసి మరి కాస్త యాడ్ చేశాను. మీ దగ్గర జీడిపప్పులు కానీ బాదం పప్పులు కానీ ఉంటే సన్నగా కట్ చేసి వేసుకోండి వేయించేటప్పుడు. అంటే ముందు ఈ పౌడర్ వేయకముందు వేయించేసి దానిపైన ఈ పౌడర్ వేసేసారనుకో ఇంకా టేస్ట్ రెట్టింపు అవుతుంది. చాలా బాగుంది అసలు. ఇది నేను ఎస్టర్డే చేశాను, నిజంగా ఎంత బాగుందంటే అసలు చాలా అనిపించింది. అసలు ఇంకెప్పుడైనా సరే ఇదే రెసిపీ చేసుకోవాలని అనిపించింది. అలాగే ఇలా ఫ్రై అవుతున్నప్పుడే గ్యాస్ ఆఫ్ చేయకుండానే ఇందులో మనం ఏదైతే తురిమి పెట్టుకున్నామో ఆ బెల్లాన్ని అయితే ఇందులోనే యాడ్ చేయాలి. బెల్లాన్ని యాడ్ చేసినప్పుడు కూడా స్టవ్ ఆన్లోనే ఉండాలి, అది కూడా సిమ్లోనే ఉండాలి. అదంతా కూడా ఈ బెల్లం అంతా కూడా ఇందులో మెంట్ అయిపోవాలి అంతా. అంటే ఆ వేడికి ఈ బెల్లం కూడా చాలా సాఫ్ట్ ఉంది కదా, వెంటనే మెంట్ అయిపోయే విధంగా మనం ఆ స్పూన్తో అయితే దాన్ని బాగా ఫ్రెష్ చేసుకోవాలి. ఆ బెల్లాన్ని గడ్డలు గడ్డలుగా ఉన్నదాన్ని కొంచెం ఆ స్పూన్తో నొక్కామనుకో మొత్తం అది కలిసిపోతుంది. ఆ వేడి మీద కాబట్టి ఇంకా అందులో మొత్తం కలిసిపోతుంది. ఇలా అయితే మొత్తం చూసారు కదా ఎంత చక్కగా కలిసిపోయిందో. ఇది నేను ఫస్ట్ టైం చేస్తున్నాను కాబట్టి వేడి మీదనే ఉండలు చుట్టుకోవాలేమో అనుకున్నాను. బట్ వేడి చల్లారినాక కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయి ఉండలు అయితే, కొంచెం కూడా గట్టి పడలేదు, చాలా బాగుంది. ఇంకొకటి ఏంటంటే ఈ పౌడర్ని మనం అలాగే ఏదన్నా అదే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని ఏదైనా సేమియా పాయసం అలాంటివి చేసుకున్నప్పుడు కూడా ఒక ఇది ఏమి గట్టి పడదు, ఇలాగే పౌడర్ లాగే ఉంటుంది కాబట్టి అలా సేమియాలో కూడా వేసుకుంటే చాలా బాగుంటుందని అనిపించింది. నేను ఫస్ట్ టైం కదా చేయడం, అయితే వేడి మీద చుడితేనే వస్తాయేమో లేకపోతే రావేమో అనుకొని వేడి మీదనే చుడుతున్నాను. కానీ లాస్ట్కి వచ్చేసరికి అర్థమైంది వేడి చల్లారకే మంచిగా ఉండలాగా తయారైనాయి. ఈ రెసిపీ అయితే నాకు మా ప్రియాంక చెప్పింది, నిజంగా చాలా బాగుంది అసలు. తన దగ్గర నేను తెలుసుకున్నాను, తెలుసుకొని చేశాను. చాలా టేస్ట్ కూడా చాలా బాగుంది. తప్పకుండా ఇలాంటి ఫుడ్ మనము తినాలి, అలాగే పిల్లలకు పెడుతూ ఉండాలి. చాలా అంటే ఈజీ సింపుల్, అసలు పెద్దగా పని కూడా లేదు. జస్ట్ ఆ ముక్కలు చేసుకొని మిక్సీ చేసుకోవడమే అంతే. ఈ పౌడర్ ఇలా వేయించేసుకొని బెల్లం యాడ్ చేసుకోవడమే. చాలా బాగుంది అసలు. నేనైతే చేస్తూనే చేస్తూనే రెండు మూడు తినేసాను. కానీ ఒక్క నేను నిన్న ఆఫ్టర్నూన్ చేశాను కాకపోతే మా పిల్లలు వచ్చేసరికి ఇంకా మనిషి అట్లా తినేసాము, చాలా తొందరగానే అయిపోయినాయి. ఈసారి ఎక్కువగా కొబ్బరికాయలు ఉంచుకున్నప్పుడు ఈ రెసిపీ అయితే తప్పక చేయాలని అనిపించింది. హెల్త్కు చాలా మంచిది. ఇక నేను వేడి మీద చుట్ ఇలా చేశాను కదా చూడండి రెడ్గా అయింది. అందుకే చల్లారాకే చెయ్యండి, నాకు తెలియక నేను అలా వేడి మీద చేసింది. చూడండి ఇప్పుడు పూర్తిగా చల్లారింది, ఎంత చక్కగా వచ్చినాయి అంటే చాలా బాగుంది. ఈ పౌడర్ని ఒక టేబుల్ స్పూను పిల్లలకు పాలల్లో కలిపి కూడా తాపుతుంటే కూడా వాళ్ళకి ఇలా తగులుతూ ఉంటాయి, చాలా బాగుంటుంది. నాకైతే కొన్ని ఐడియాస్ వచ్చాయి ఈ పౌడర్ని ఏమేమి చేయాలనేది కూడా, అవన్నీ కూడా మీకు మరొక వీడియోలో కూడా తెలియజేస్తాను. ఇంకా మరిన్ని కొబ్బరికాయలు కూడా ఉన్నప్పుడు వీటిని ఇలా లడ్డులాగే కాకుండా వీటిని స్టోర్ చేసుకొని అన్నిట్లోకి యూజ్ చేసుకోవచ్చు. స్వీట్లో అట్లా రెండు రెండు స్పూన్లు కూడా కలిపినాం అనుకో టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సింపుల్ అండ్ ఈజీ రెసిపీ, ఎవరైనా చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఎవరైనా మీకు తెలుసుంటే ఈ రెసిపీ గురించి కూడా చెప్పండి.
ఎందుకంటే నేను ఎప్పుడూ చూడలేదు, నేను తను చెప్తేనే విని చేశాను అనమాట. ఎప్పుడు కూడా ఇప్పుడు నేను ఏడు శనివారాల వ్రతం చేస్తున్నాను కదా, మా ఇంట్లో ఎప్పటికప్పుడు కొబ్బరికాయలు కూడా చాలా ఎక్కువగా ఉంటున్నాయి. అలాంటప్పుడు ఏదన్నా ఒక చాలామంది ఏమనుకుంటారంటే ఇవి ఎండలో పెడుతూ ఉంటారు ఎక్కువగా వ్రతాలు అట్లా కొట్టినప్పుడు, అవి ఏదైనా ఆయిల్ తీయడానికి అట్లా యూజ్ చేద్దాం అనుకుంటారు, కానీ అదంతా వదిలేస్తూ ఉంటారు. అలాంటప్పుడు అలా చెయ్యకుండా మన దగ్గర ఎప్పుడైనా ఇరవై అట్లా కొబ్బరికాయలు కొట్టినప్పుడు మాత్రం ఇదే రెసిపీ చేయండి. నిజంగా ఇది నెల రోజుల వరకు కూడా నిల్వ ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీన్ని మార్చి మార్చి ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు, ఇందులో ఎన్నో యాడ్ చేయొచ్చు. ఇది ఒక్కటనే కాదు, ఈ కొబ్బరితో పాటు ఎన్నైనా యాడ్ చేసుకోవచ్చు. నువ్వులు కానీ అంటే వీటి మిక్సింగ్ చేసుకొని అట్లా చేసుకోవచ్చు. కొన్ని పల్లీలు కూడా వేయించి కూడా పోసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నేను అది మిక్స్డ్గా కూడా మరొకటి చేస్తాను, మిక్స్డ్ లడ్డు లాగా, అది కూడా మీకు తొందరలోనే తెలియజేస్తాను. ఇదైతే సింపుల్గా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.